ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. మనం ఈరోజు కార్తీక మాసం శుభముహూర్తముల గురించి తెలుసుకుందాం. కార్తీక మాసం అక్టోబర్ 22 బుధవారం మొదలై నవంబర్ 20 గురువారం వరకు ఉంటుంది.
ఈ రోజు అక్టోబర్ 22 బుధవారం విదియ. స్వాతి నక్షత్రం మిథునరాశిలో రాత్రి 10:48 వివాహ ముహూర్తములకు శుభ సమయం. కర్కాటక రాశిలో రాహుకాలం తర్వాత రాత్రి 11:51 కూడా వివాహానికి అనుకూలమైన ముహూర్తం లభిస్తోంది.
అక్టోబర్ 24 శుక్రవారం తదియ. ఈ రోజున అనురాధ నక్షత్రం ధనస్సు స్థానంలో ఉన్నందున ఉదయం 11:42 అన్నప్రాసన, నామకరణం, నిశ్చితార్థం, వివాహం, గృహారంభం, గృహప్రవేశం మరియు దేవదేవతా ప్రతిష్ఠ వంటివి చేయడానికి చక్కటి సమయం. మరొక లగ్నం మిథున రాశిలో రాత్రి 10:43 వరకు కూడా వివాహం మరియు గృహప్రవేశాలకి అనుకూలము. మరొక లగ్నం కర్కాటక రాశిలో రాత్రి 11:45కి కూడా వివాహ మరియు గృహప్రవేశాలు చేయడానికి అనుకూలం.
అక్టోబర్ 26 ఆదివారం పంచమి. ఈ రోజున నక్షత్రం మూల మరియు శుభస్థానం ధనస్సు రాశిలో ఉంది. ముఖ్యంగా ఉదయం 11:15కి అన్నప్రాసనం, నామకరణం, నిశ్చితార్థం, వివాహం, గృహారంభం, గృహప్రవేశం, దేవతా ప్రతిష్టల శుభకార్యాలకి చాలా అనుకూలమైన సమయం. మరీ స్పెసిఫిక్గా చెప్పాలంటే వృషభ రాశి వారికి రాహుకాలం రాత్రి 7:46 వరకు ఉంది. ఆ రాశి వారికి ప్రత్యేకంగా 7:46 వరకు వివాహం, గృహప్రవేశం, గర్భాధానం వంటివి శుభంగా జరుగుతాయి. కాబట్టి ఈ రోజు అత్యంత గొప్పగా వైభవంగా సమావేశాలు, అన్నప్రాసన లేదా నామకరణం వంటి కార్యాలన్నిటినీ సరిగ్గా ప్లాన్ చేసి నిర్వహించండి. అప్పుడు ఫలితం మరింత సుఖదాయకంగా ఉంటుంది.
అక్టోబర్ 29 బుధవారం సప్తమి అష్టమి. ఈ రోజున అష్టమి. ఉత్తరాషాఢ నక్షత్రం ధనుష్ రాశి ఉదయం 11:03 అన్నప్రాసనం, నామకరణం, వివాహం, గృహారంభం, గృహప్రవేశ ప్రతిష్టలకు శుభ సమయం.
అక్టోబర్ 30 గురువారం నవమి. ఈ రోజున శ్రవణ నక్షత్రం ధనస్సులో ఉదయం 11 గంటలకు అన్నప్రాసనం, నామకరణం, నిశ్చితార్థం, వివాహం, గృహారంభం, ప్రతిష్ఠ వంటి కార్యాలకు శుభమైన సమయం ఉంది. అంతేకాకుండా ధనిష్ట నక్షత్రం మిథునరాశిలో రాత్రి 10:19 కూడా వివాహం మరియు గర్భాధానం, గృహప్రవేశాలకి మంచి సమయం కనిపిస్తోంది.
ఒక్క మాటలో చెప్పాలంటే ఈ రోజు కుటుంబపరమైన శుభకార్యాలకు అనుకూలంగా ఉంది.
అక్టోబర్ 31 శుక్రవారం, దశమి. ఈ రోజున ధనిష్క నక్షత్రంలో ఉదయం 10:56 అన్నప్రాసనం, నామకరణం, నిశ్చితార్థం, వివాహం, గృహప్రవేశం, ప్రతిష్ఠలకు అనుకూల సమయముంది. శతభిషం నక్షత్రం మిథునరాశిలో రాత్రి 10:15 కూడా వివాహం, గృహప్రవేశం, గర్భాధానం వంటి కార్యాలకు శుభకాలముంది.
నవంబర్ 1 శనివారం, ఏకాదశి. ఈ రోజున శతభిషం నక్షత్రం ధనస్సులో ఉదయం 10:56 గృహప్రవేశం, గృహారంభం, వివాహం మరియు దేవతా ప్రతిష్టల కోసం చాలా శుభకాలంగా ఉంటుంది. మీరు ఏకాదశి సందర్భంగా కొంత ఆధ్యాత్మిక శ్రద్ధతో మీరు వ్యవహరించినట్లయితే శుభ ఫలితము ఎక్కువగా లభిస్తుంది.
నవంబర్ 2 ఆదివారం, ద్వాదశి. ఈ రోజున ఉత్తరాభాద్ర నక్షత్రం మిథునరాశి రాత్రి 10:08 వివాహం, గర్భాధానం, గృహప్రవేశానికి అనుకూల సమయముంది. అలాగే కర్కాటక రాశిలో రాత్రి 11:06 కూడా వివాహాలు, గర్భాధానం మరియు గృహప్రవేశాలకు శుభకాలం కలదు. దినచర్యగా ప్లాన్ చేసి ఆహ్వానాలని సమయానికి అమలుపరుచుకోవచ్చు.
నవంబర్ 3 సోమవారం, త్రయోదశి చతుర్దశి. ఈ రోజున త్రయోదశి సమయంలో ఉత్తరాభాద్ర నక్షత్రం ధనస్సులో ఉదయం 10:48 గృహారంభం, గృహప్రవేశం, అన్నప్రాసనం మరియు దేవతా ప్రతిష్టలకి మంచిది.
నవంబర్ 7 శుక్రవారం విదియ. రోహిణి నక్షత్రంలో ధనస్సు ఉమ్మడి స్థితి ఉంది. ఉదయం 10:32 గృహారంభం, గృహప్రవేశం, అన్నప్రాసనం, వివాహం, దేవతా ప్రతిష్ఠలకి అద్భుతమైన సమయం. అలాగే మరొక లగ్నం మిథునరాశిలో రాత్రి 9:48 వరకు కూడా వివాహం, గృహప్రవేశం మరియు గర్భాధానం వంటి కార్యాలకు శుభకాలం భావించవచ్చు. ఈ రోజు కుటుంబ సమేతంగా బంతి భోజనాలతో ఆహ్లాదకరంగా ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది.
నవంబర్ 8 శనివారం, తదియ. ఈ రోజున మృగశిర నక్షత్రం ధనస్సు స్థితిలో ఉదయం 10:28 గృహప్రవేశం, గృహారంభం, వివాహం మరియు దేవతా ప్రతిష్టలకు శుభ సమయం. అలాగే మిథున రాశిలో చవితి రోజున రాత్రి 9:44 వరకు వివాహం, గృహప్రవేశాలు మరియు గర్భాదానంకు అనుకూలంగా ఉంటుంది. ఈ రోజున చిన్నవాళ్లు పెద్దవాళ్లు కలిసి కార్యక్రమాలు చేయగలిగితే మంచి సంక్రాంతి వాతావరణం ఏర్పడుతుంది.
నవంబర్ 13 గురువారం, నవమి. ఈ రోజున మఖ నక్షత్రం మకరరాశిలో ఉదయం 11:37 నామకరణం, అన్నప్రాసనం, నిశ్చితార్థం, వివాహం, గృహారంభం, గృహప్రవేశం, ప్రతిష్ఠ మొదలైనవి చేయడానికి చాలా సరైన ముహూర్తముంది. అలాగే మరో లగ్నంలో మిథున రాశిలో రాత్రి 9:23 వరకు కూడా వివాహం, గర్భాధానం, గృహప్రవేశం వంటి శుభకార్యాలకు అనుకూలత ఉంది. కాబట్టి ఈ రోజు కూడా శ్రద్ధగా నిర్వహిస్తే ఆశాజనక ఫలితమే దక్కుతుంది.